Bharat బంగారు కల నెరవేరడానికి మరికొన్ని గంటల దూరంలోనే ఉన్నామని మన క్రీడాభిమానులు ఉత్కంఠతో వేచి చూస్తున్న వేళ హఠాత్తుగా అంతా తలకిందులైంది. రెజ్లింగ్ లో ఒకే రోజు ప్రపంచంలోనే దిగ్గజ క్రీడాకారులుగా చెబుతున్న ముగ్గురిని అవలీలగా జయించి చరిత్ర సృష్టించింది హర్యానాకు చెందిన రెజ్లింగ్ క్రీడాకారిణి vinesh Phogat. అయితే బుధవారం మన రెజ్లింగ్ స్టార్ vinesh Phogat పై అనర్హత వేటు పడింది. 50 కిలోల బరువు కేటగిరీలో ఆడుతున్న vinesh ఓ 100 గ్రాములు అదనపు బరువుతో ఉన్నదన్న కారణంతో డిస్క్వాలిఫై అవడంతో ఒక్కసారిగా దేశంలో కలకలం చెలరేగింది. అప్పటి వరకు సాధించిన రికార్డులు కూడా బూడిదలో పోసిన పన్నీరే అయ్యాయి. కేవలం ఒక్క రోజులోనే ఇంత మార్పు ఎలా జరిగిందన్నది ఎవరికీ అర్థం కాలేదు. నిజానికి అంతర్జాతీయ క్రీడలు ప్రపంచ స్థాయిలో జరుగుతుంటాయి కాబట్టి రూల్స్ కూడా చిత్ర విచిత్రంగానే ఉంటాయి. వాటిని ఖచ్చితంగా పాటించడం జరుగుతుంది. అవి ఎవరి అంచనాలకు అందని విధంగా ఉంటాయి. ఎవరినైనా ఎప్పుడైనా ఓ అనామకుడిని ప్రపంచ శిఖరాగ్రం పైన ప్రతిష్ఠించగలవు. అలాగే ఎత్తైన శిఖరాలలోకి చేరిన వారిని అతఃపాతాళానికి తొక్కేయనుగలవు. దీంతో సదరు బాధితుల నిరాశ నిస్పృహల్లో కూరుకుపోతుంటారు. కేవలం 24 గంటల వ్యవధిలో పరస్పర విరుద్ధమైన ఈ రెండు అనుభవాలను vinesh Phogat చవి చూడాల్సి వచ్చింది. క్రీడా రంగంలో దేశాల మధ్య ఆరోగ్యకరమైన పోటీని పెంచడానికి, స్ఫూర్తి రగల్చడానికి పోటీ పడుతుంటారు. వారి కృషి ఇలాంటి సందర్భాల్లో ముందంజలో నిలిచి మాతృదేశానికి మరిచిపోలేని విజయాన్ని అందిస్తుంటుంది. ఇందుకోసం క్రీడాకారులు సంవత్సరాల తరబడి శ్రమిస్తారు. విజయం కోసం అనుక్షణం తపిస్తారు. తమ తమ నైపుణ్యాలకు క్షణక్షణం పదును పెట్టుకుంటారు. నిజానికి ఇలాంటి కోవకే చెందుతుంది హర్యానాకు చెందిన క్రీడాకారిణి vinesh Phogat. ఈమె రెజ్లింగ్ కేటగిరీలో భారతదేశానికే తలమానికమైనదిగా చెప్పవచ్చు. ఆమె విషయంలో జరిగిన పరిణామం గురించి తెలియగానే భారత ప్రధాని మోదీ ఆమెకు స్వయంగా ఫోన్ చేసి పలకరించారు. ఆయన ఆమెను ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ అని సముదాయించారు. నిజానికి ఆయన చెప్పినట్టు vinesh సవాళ్లకు ఎదురొడ్డి పోరాడే స్వభావంతో ఉంటుంది. ఒక్క రెజ్లింగ్ లో మాత్రమే కాదు, దశాబ్దాలుగా దేశ క్రీడా రంగాన్ని పట్టి పీడిస్తున్న లింగ వివక్షపైన, లైంగిక వేధింపులపైన శివంగిలా తిరగబడిన చరిత్ర కూడా ఆమెకు ఉంది. తోటి క్రీడాకారులకు, టీం మేనేజర్ల నుంచి ఎదురవుతున్న లైంగిక హింసపై నిరుడు దాదాపు నెలన్నర పాటు ఢిల్లీ వీధుల్లో పోరాడింది vinesh. అరెస్టులు, అవమానాలు, లాఠీ దెబ్బలు, చంపేస్తామన్న బెదిరింపులు సహిస్తూ భరిస్తూ మొక్కవోని ఉక్కు సంకల్పాన్ని ప్రదర్శించింది. ఆటల బరిలోనే కాదు, తేడా వస్తే అధికార మదంపైన పోరాడతాననే సందేశం పంపింది. ఒక దశలో ఇతర క్రీడాకారులతో పాటు తనకొచ్చిన అవార్డులన్నీ వెనక్కివ్వాలని, పతకాలను గంగానదిలో పడేయాలని నిర్ణయించుకుంది. ఏ రంగంలోనైనా మహిళలు రాణించడం అంటే అంత సులువేం కాదు. గడప లోపల కాదు, వెలుపల సైతం అడుగడుగున అవరోధాలు, అడ్డంకులు ఉంటాయి. క్రీడా రంగంలో ఇవి మరిన్ని రెట్లు అధికంగా ఉంటాయని వీరి పోరాటం ద్వారా సమాజానికి తేటతెల్లమైంది. సమస్యలను ఎదుర్కొనటంతో పాటు అవి కలిగించే భావోద్వేగాలను అధిగమించింది vinesh. గాయపడిన మనసును ఓదార్చుకుంటూ తాను ఎంచుకున్న రెజ్లింగ్ లో ఏకాగ్రత సాధించి నైపుణ్యాన్ని పెంచుకుంది. ఇలా ఒకేసారి రెండు రంగాల్లో నెగ్గుకు రావడం అన్నది చాలా కష్టం. కానీ vinesh దృఢంగా నిలబడింది. తనేమిటో పారిస్ 2024 క్రీడా పోటీల్లో నిరూపించుకుంది. అంత కష్టపడింది కాబట్టే 3 సార్లు ప్రపంచ ఛాంపియన్ అయిన జపాన్ క్రీడాకారిణి సుసాకి యుయును మట్టి కరిపించింది. 3-2 తేడాతో గెలిచి ప్రపంచాన్ని సంభ్రమాశ్చర్యాల్లో ముంచింది. బరిలో ఎంతవరకు ఓటమే చవిచూడని నెంబర్ 1 యుయు నిజానికి ఈ పోర్లో అందరి ఫేవరెట్ గా ఉంది. అంతేకాదు, ఆపై ఉద్దండులైన ఉక్రెయిన్, క్యూబా క్రీడా దిగ్గజాలను కూడా vinesh సునాయాసంగా అధిగమించింది. బుధవారం అమెరికా క్రీడాకారిణి సారా హిల్డా బ్రాండ్ తో తలపడుతున్న సమయంలో ఆమె 50 కిలోల బరువు ఉంటే 2.5 కిలోలు అధికంగా ఉంది. అప్పటి వరకు పెద్దగా పట్టించుకోని అధికారులు కలవరపడ్డారు. ఒక్కసారిగా అంత బరువును తగ్గించడం అంటే మాటలు కాదు. కేవలం ఆమె సపోర్టింగ్ స్టాఫ్ నిర్లక్ష్యం ఇంతకు దారితీసింది. అయితే vinesh ఓవర్ వెయిట్ కు కారణం ఆమె అబద్ధం చెప్పిందా లేక సపోర్టింగ్ స్టాఫ్ నిర్లక్ష్యమా అన్న చర్చ మొదలైంది. ఆమె అందరినీ మోసం చేసి 50 కేజీల విభాగంలో పోటీకి దిగిందనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. Team India chief medical officer doctor Dinshaw Pardiwala, coach, nutritionist, IOA chief PT Usha చెప్పిన దాని ప్రకారం ఇది సపోర్టింగ్ స్టాఫ్ తప్పే అని తెలుస్తుంది. రెజ్లింగ్ లో ఏ ఈవెంట్ అయినా 2 రోజుల్లో ముగిసిపోతుంది. అలాగే మహిళల 50 కేజీల ఫ్రీ స్టైల్ విభాగం మ్యాచ్లు మంగళ, బుధవారాలు షెడ్యూల్ చేశారు. ఈ 2 రోజులు ఉదయం పూట వెయిట్ ఇన్ తప్పకుండా ఉంటుంది. రెజ్లర్ నిర్దేశిత బరువు ఉన్నారా లేదా అని చెక్ చేస్తారు. సాధారణంగా ప్రపంచంలో ఏ రెజ్లర్ అయినా తన సాధారణ బరువు కంటే కాస్త తక్కువ ఉండే విభాగంలోనే పోటీ పడతారు. ఈ విషయంలో అందరూ కాస్త అటు ఇటుగా హద్దు దాటుతుంటారు. దీనికి vinesh Phogat మినహాయింపు కాదు. ఆమె ప్రత్యర్థులు కూడా 50 నుంచి 51.99 కిలోల మధ్య ఉంటారు. కానీ మన దేశం క్రీడల్లో రాణించడం అగ్రదేశాలకు కంటగింపుగా ఉంటుంది. అదే ఇక్కడ జరిగింది. అదే కాకుండా అసలు తప్పులో దొరకడం ఎందుకన్న విషయానికి వస్తే, వెయిట్ ఇన్ కార్యక్రమానికి ముందు నుంచి రెజ్లర్లకు నీళ్లు, ఆహారం పెద్దగా ఇవ్వరు. వాళ్ళు బరువు పెరగకుండా చూడాల్సిన బాధ్యత న్యూట్రిషనిస్టులదిగానే ఉంటుంది. ఉదయం పూట కూడా ఒకసారి చెక్ చేసి బరువు తగ్గించడానికి సోనా బాత్, ట్రెడ్మిల్, స్కిప్పింగ్ వంటివి చేయించి చెమటను బయటకు పంపుతారు. సాధారణంగా మనం తాగే నీళ్ల వల్లే ఒంటి బరువు విపరీతంగా పెరుగుతుంది. మనం తాగే అర లీటర్ నీళ్లు బయట పావు కిలో బరువు ఉంటే అవి శరీరంలోకి వెళ్ళిన తర్వాత కనీసం ముప్పావు కిలో బరువును పెంచుతుంది. అందుకే వెయిట్ ఇన్ కు ముందు కనీసం గుక్కెడు నీళ్లు కూడా తాగనివ్వరు. ఒకసారి వెయిట్ ఇన్ లో నిర్దేశిత బరువు ఉంటే అప్పుడు బౌట్లకు ముందు శక్తి కోసం హై ఎనర్జీ ఫుడ్, నీళ్లు తీసుకుంటారు. ఇదంతా న్యూట్రిషనిస్టుల పర్యవేక్షణలో జరుగుతుంది. మంగళవారం వెయిట్ ఇన్ సమయంలో సరైన బరువే ఉన్న vinesh Phogat బౌట్ కు ముందు ఎనర్జీ ఫుడ్ తీసుకుంది. బౌట్ సమయంలో నీళ్లు తాగింది. మొత్తంగా నిన్న 1.5 కేజీల న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్నట్లు తెలిసింది. బౌట్ తర్వాత కోచ్ వెయిట్ చూస్తే చాలా ఎక్కువగా కనిపించింది. vinesh Phogat ను పర్యవేక్షించిన డైటీషియన్ కమ్ న్యూట్రిషనిస్ట్ తప్పుగా అంచనా వేయడమే కాకుండా కొన్ని గంటల్లోనే బరువు తగ్గించగలరని భావించాడు.
బౌట్ కు ముందు తీసుకున్న ఆహారం 3 వరుస బౌట్ల కారణంగా వెయిట్ పెంచి ఉండదని అనుకున్నాడు. అందుకే బౌట్ల సమయంలో నీళ్లు కూడా ఎక్కువగా తాగించాడు. తీరా రాత్రి బరువు చూస్తే చాలా ఎక్కువగా ఉంది. పొద్దున కల్లా తగ్గించేస్తాననే ఓవర్ కాన్ఫిడెన్స్ భ్రమలో పడ్డాడు. సాధారణంగా చేసే కంటే కాస్త కఠినమైన ఎక్సర్సైజ్లే చేయించారు. కానీ ఉదయం బరువు తగ్గలేదని తేలడంతో హడావిడి మొదలైంది. చివరకు ఆమె బరువు 52.01 కేజీలుగా తేలింది. సమయం చాలా తక్కువగా కేవలం 12 గంటలు మాత్రమే ఉంది. దాంతో ఆ రాత్రంతా vinesh ఎక్సర్సైజులు చేస్తూనే ఉంది. నీళ్లు తీసుకోకుండా సోనా బాత్ వంటివి చేసింది. చివరి క్షణంలో వెయిట్ తగ్గించడానికి హెయిర్ కట్ కూడా చేశారు. ఒంటిపై వేసుకునే జెర్సీ కొలతలు కూడా తగ్గించారు. కానీ అప్పటికి ఆమె ఉండాల్సిన బరువు కన్నా 100 గ్రాములు ఎక్కువగా తూగింది. ఇంకా ఏదైనా చేయడానికి మరో గంట సేపు సమయం అడిగినా ఐఓసి ఇవ్వలేదు. దీంతో vinesh phogat డిస్క్వాలిఫై అవ్వక తప్పలేదు. మొత్తానికి మన దేశానికి తలమానికం అనదగ్గ క్రీడాకారులను ఎంత అపురూపంగా చూసుకోవాలో ఈ ఉదంతం తెలియజేసింది.